పాలకూర సీడ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ లాస్ట్ ఇయర్వి. అంటే ఇవి మనకి పాలకూర చెట్టు వచ్చిన దాంట్లో తీసాను అనమాట. ఆ సీడ్స్ పెట్టుకుందాం. ఇది ఖాళీ ఉంది, ఇందులోని పాలకూర విత్తనాలు పెట్టుకుందాం. చూద్దాం వస్తాయి. దొండపాదు ఇందులో కొంచెం ఉంది ఫ్రెండ్స్. ఇది పెద్దగా ఎదగలేదు, కాకపోతే కొంచెం వచ్చేటట్టే ఉంది. ఇది కొమ్మ తీసుకొని పెట్టేసుకుందాం వేరే దగ్గర. ఇందులో పెట్టి చూద్దాం కొమ్మ, చిన్న కొమ్మ పెడదాం దొండపాదు. అందులో ఇలా దోచుకుందాం. నేను అన్నీ మ్యాక్సిమము ఇలా తీసి పెట్టినవే వస్తాయి. ఏంటో మరి మనకి కుదురుగ్గా పెట్టేవి ఏవి రావు ఫ్రెండ్స్. ఇలా కొమ్మలు తీసి పెట్టేవే బాగా వస్తాయి. మంచిగా పెడదాం అనుకున్నవి ఏవి రావు సరిగా. ఇందులో కూడా పెడదాం. ఇట్లా పెట్టేస్తే ఏంటంటే చీర వచ్చేస్తే చాలు, అదే అట్లా లేసిపోద్ది. కొంచెం వాటర్ పోసుకుందాం. పెట్టాం కదా దొండపాదు, దొండపాదు నాటుకున్నాం కదా. అలాగే ఇందులో కూడా తీసేస్తాను, వాటర్ పోసేద్దాం. మొన్న చాలా పెద్ద గాలేసింది. గాలికి చాలా వరకు ఫ్లవర్స్, చిక్కుడుకాయల ఫ్లవర్స్ రాలిపోయాయి ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు వస్తున్నాయిగా, చాలా వరకు చిక్కుడుకాయ ఫ్లవర్స్వి రాలిపోయాయి అన్నమాట. అంటే గాలి ఎక్కువగా వేయటం వల్ల. మిర్చి మొక్కలు పెట్టుకున్నాం కానీ బాగా ఇదవ్వలేదు. ఇందులో పప్పయ్య మొక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, తీసి వేరేగా నాటుకుందాం కొంచెం. ఎందుకంటే ఇవి తీసి వేరే దగ్గర నాటితే కొంచెం పెద్దగా అవుతాయి కదా. ఇదిగో ఇందులో నాటుకుందాం ఫ్రెండ్స్ పప్పయ్య మొక్కలు. ఎందుకంటే ఒక దగ్గరే ఉంటే రావుగా, కొంచెం పెద్దగా అయ్యాక అప్పుడు వేరే దగ్గర వేసుకోవచ్చు. అందుకనే అందాక ఇందులో నాటుతున్నాను. నేను ఏ మొక్కైనా నాటిన వెంటనే వాటర్ పోసేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మర్చిపోయామనుకోండి మళ్ళీ తర్వాతలకి ఆరిపోతుంది, ఎండిపోతుంది అనమాట మొక్క, అది భయం. కరివేపాకు చూడండి మంచిగా వచ్చింది. ఇది అలాగే ఎప్పటి నుంచో అలా ఎదుగుతుంది.
మనకి ఈ చెట్టు ఉన్నది ఫ్రెండ్స్, కానీ దీనిది కొంచెం మంచి కొమ్మ చూసి మళ్ళీ నాటుకుందాం. అంటే మనకే కాదు వేరే ఎవరికైనా పనికి వస్తుంది నా బాధ. చూసారా ఇలాగా దీనికి గడ్డలా వచ్చింది చూసారా. ఇది నాటి చూద్దాం, ఇది వస్తుందని నా ఆశ. ఇందులో నాటుకుందాం ఫ్రెండ్స్. మా హస్బెండ్ ఒకటి ఎక్కడ ఏది చూసినా తీసి పడేస్తుంటారు ఆయన. ఇక ఇందులో నాటుకుంటుంది. నేను ఎంత మంచిగా నాటుతానా, పనికొచ్చినవి పనికిరానివి ఆయన సరే తెలీదు, తీసి పడేస్తుంటాను. నేను నాటుకున్నాను, దీనికి వాటర్ ఇచ్చుకున్నాను. ఇందులో మెంతి విత్తనాలు వేసుకున్నాను కదా ఫ్రెండ్స్ నేను వేరే ఏరియాలో. ఇదిగో దీనికి వాటర్ పోస్తున్నాను. ఇది నాటుకున్నాం కదా, దీనికి కూడా వాటర్ వేసేద్దాం. ఇందులో మందార కొమ్మ కూడా నాటాను, వస్తే వచ్చింది లేకపోతే లేదు. ఈ పింక్ మందారం చూసావా ఫ్రెండ్స్, బ్యాగు చిరిగిపోయింది. ఇంకో రోజు ఇది వేరే దగ్గర మార్చాలి. ఈ మందారం మొక్కలు ఉన్నాయి, ఇందులో కూడా కోసేద్దాం వాటర్.